Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎలా వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీకు ఎవరికైనా తక్షణ నందక కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ధర అయితే నిన్నకంటే తగ్గింది, దిగుమతి అయితే భారీగా పెరిగింది కలికిరిలో. సూపర్ టాప్ చూసుకుంటే ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఆ ఎనభై రూపాయలతో రెండు ఐటాలు మాత్రమే. ఇక క్వాలిటీ ఉంటే యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. దిగుమతి పెరగడం వల్ల ఈరోజు కలికిరిలో ధర తగ్గింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్దగా దిగుమతిలో మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా ఎక్కువగా వచ్చాయో ఈరోజు కూడా అలాగే వచ్చాయి. కొన్ని మండీలకు పెరిగినా తగ్గినా కానీ మార్కెట్ మొత్తం దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే. ఇక ధరలు చూసుకుంటే నిన్న రెండు వందలు, రెండు వందల పది రూపాయలు అక్కడ ఏడో ఒక ఐటెం టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక అంగళ్ళు కూడా రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయలు ఒక్కొక్క ఐటెం టాప్ రేట్లు పడ్డాయి. చూద్దాం ఈరోజు ఏమైనా ధర పెరుగుతుందో తగ్గుతుందో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.